Welcome to PRAJAA TV TELUGU. ప్రతి క్షణం ప్రజాక్షేమం కోసం.
ఏమని సార్?
అక్క.
నా రెండు చేయిదినా.
ఈ పక్కన.
చేయి దించున్నా నువ్వు. 20.
నుంచి గుర్తు.
స్వామి, ఇంకా నువ్వు రెండు సైడ్ రావాలి స్వామి. ఇంకా స్వామి, కింద పెట్టేదాన్ని.
పట్టుదలతోటి గుత్తి పట్టణంలో ఉన్నటువంటి తాగునీటి సమస్యని శాశ్వత పరిష్కారం చేయాలనే ఉద్దేశంతో గతంలో ఏదైతే ఉందో దాన్ని రివైజ్ చేయించి ఇంకా పెద్ద ఎత్తున మంచి ఇంకా సదుపాయాలు బాగా కల్పించాలి. అంటే ఇంటరప్షన్ లేకోకుండా పూర్తి స్థాయిలో గుత్తి పట్టణానికి అందించేటువంటి ప్రయత్నాల్లో భాగంగానే 250 కోట్లకి ఈరోజు డిపిఆర్లో సిద్ధం చేయడం జరిగింది. దాన్ని పూర్తి స్థాయిలో గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా దాన్ని ఆమోదం తీసుకున్నారు. ఎందుకంటే ఈ పట్టణంలో ఉండే పరిస్థితి వారు తెప్పించుకున్నారు. ఇన్ఫర్మేషన్ కూడా పూర్తి స్థాయిలో ఇబ్బందులు ఉన్నాయి, ఖచ్చితంగా చేయాలనే ఉద్దేశంతో వారు తీసుకొని చేయడం జరిగింది. అది తప్పకుండా మా ఆయాంలోనే పూర్తి చేయడం జరుగుతుంది కూడా. ఎందుకంటే దానికే తాత్కాలికంగా ఇప్పుడు గుత్తిని అంటే పామిడి నుంచి గుత్తి పట్టణానికి వచ్చేటువంటి పైప్ లైన్ల మరమ్మతుల భాగంగా చాలా నీళ్లు వేస్ట్ అవుతుందని చెప్పేసి గతంలో 15 రోజులకు ఒకసారి నీళ్ళు వచ్చేదాన్ని ఈరోజు కేవలం 5 రోజులకు ఒకసారి నీళ్ళు వచ్చేట్టుగా ఏర్పాటు చేయడం ఉద్దేశంతో ఈరోజు 20 లక్షలు వ్యయం చేసి గౌరవ శాసనసభ గారి సూచన మేరకు ఈరోజు మేము ఈ పైప్ లైన్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఎందుకంటే గుత్తి పట్టణం చాలా ఇబ్బంది పడుతుంది గతం నుంచి కూడా. సో ఒక్కొక్కటిగా పూర్తి చేసుకుంటూ వచ్చి గుత్తి కోటను కూడా సంరక్షించేలాగా ఉత్సవాల కార్యక్రమం కూడా జనవరిలో పెట్టుకోబోతున్నాము. జనవరి 24, 25 తారీఖులో టెంటేటివ్గా డేట్ అనుకుంటున్నాము. ఆ రోజు ఉత్సవాలు కూడా ఏర్పాటు చేసి ఇంకా పెద్ద ఎత్తున టూరిజం శాఖ నుంచి కూడా నిధులు తీసుకొచ్చి ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేసే విధంగా మేమందరూ ప్రయత్నం చేస్తున్నాము. 100కు 100% కూడా మేము ఇక్కడ అన్ని రకాల సహాయ శాఖలు అందించే దానికోసం గౌరవ శాసనసభ్యులతో పాటు మేమందరూ కూడా జిల్లా మంత్రి మా కేశవ్ గారు కూడా ఈ పరిస్థితి చెప్పిన తర్వాత వారు కూడా దీన్ని ఖచ్చితంగా మనం టేకప్ చేద్దామని చెప్పేసి ఒక హామీ ఇవ్వడం జరిగింది. కాబట్టి మేమందరూ కూడా గుత్తి పట్టణంతో పాటు గుత్తి కాన్స్టిట్యూన్సీలో అంటే గుంతకల్ కాన్స్టిట్యూన్సీలో ఎటువంటి సమస్యలు అన్నీ కూడా పరిష్కారం చేసేందుకు మేమందరూ కూడా ముందుకు వెళ్తున్నాం. తప్పకుండా మంచి రోజులు వస్తాయి. దాంట్లో
Maralur to Bellary highway road కూడా.
తీసుకున్నారు. మేము పార్లమెంట్లో కూడా ఈ ప్రశ్న మేము మాట్లాడడం జరిగింది. దాని మీద వెంటనే గడ్కరీ గారు కూడా సమాధానం ఇస్తూ దాని రిపోర్ట్స్ తెప్పించుకొని వెంటనే కొత్తగా మళ్ళీ దాన్ని రీటెండర్ చేద్దామని చెప్పి చెప్పడం జరిగింది. దానిలో భాగంగానే ఇప్పుడు రీటెండర్ కూడా వేయబోతున్నారు. ఎందుకంటే అక్కడ నుండి కాంట్రాక్ట్ చనిపోయాడు. గతంలో contract చనిపోవడం వల్ల మొబిలైజ్ అడ్వాన్స్ ఏదైతే ఉందో అది వెనక్కి రాలేని పరిస్థితి ఉంది.
Sir
కాబట్టి దాని తర్వాత పూర్తి చేసి వేసుకొని ఇప్పుడు కొత్తగా మళ్ళీ టెండర్ వేసి తాడిపత్రి వరకు పూర్తి స్థాయిలో ఈ రోడ్డుని వెంటనే కన్స్ట్రక్ట్ చేయాలని చెప్పేసి ఆదేశాలు కూడా ఇవ్వడం జరిగింది.
sir
దాని మీద నేషనల్ హైవే వాళ్ళు కూడా ఇప్పుడు వర్క్ చేస్తున్నారు. అది పూర్తి స్థాయిలో మనకి టెండర్ల ప్రాసెస్ కూడా ఆల్మోస్ట్ మార్చి ఆ టైంలో జరిగేటట్టుగా మనకి అక్కడి నుంచి ఒక ఇది వచ్చింది, ఒక సూచన వచ్చింది. కాబట్టి అతి త్వరలోనే ఆ హైవే కూడా పూర్తి చేసే కార్యక్రమం కూడా చేపట్టడం జరుగుతుంది.
thank you, nice.
అందరికీ నమస్కారం. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా 3 లక్షల ఇళ్ళు గృహప్రవేశం చేయడం జరిగింది. దాని భాగంగా ఈరోజు ఎంపీ నిధుల కింద 20 లక్షలు ఖర్చుతో ఇక్కడ గుత్తి పట్టణానికి 15 రోజులకు ఒకసారి నీటి సౌకర్యం కలిగేది. అలాంటి తరుణంలో ప్రజల శ్రేయస్సు కోసం, ప్రజల మంచి కోసం ఈరోజు ఈ 20 లక్షల ఖర్చుతో దాదాపు 5 రోజులకే వాటర్ ఇచ్చే పరిస్థితి ఈరోజు ఉంది. కాబట్టి మన తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రతి ఒక్కరు బాగుండాలని ఒక మంచి ఉద్దేశంతో ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో చేపట్టడం జరిగింది. దాని అనుగుణంగా ఈరోజు మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు పెద్ద ఆయన 2014-19 ఉన్న టైంలో దాదాపుగా 170 కోట్ల రూపాయలతో ఈరోజు పైప్ లైన్ ఆ రోజు టెండర్ జరిగింది. ఆ టెండర్ అయిన తర్వాత మన ప్రభుత్వం పోయిన తర్వాత గత వైఎస్ఆర్ ప్రభుత్వం వచ్చిన తర్వాత అది తుంగలో తొక్కి అసలు ఏమాత్రం కూడా పట్టించలేని పరిస్థితిలో అది ఇప్పుడు మన ప్రభుత్వం వచ్చి నారా చంద్రబాబు నాయుడు పెద్ద ఆయన వచ్చిన తర్వాత పెద్ద ఆయన ఇది ఖచ్చితంగా నీళ్లు వెనుకబడిన నియోజకవర్గం, తాగునీటి చాలా తీవ్రతంగా ఉంది అని పెద్ద ఆయన దృష్టికి తీసుకుపోయినప్పుడు అది ఇమీడియట్లీ అది ఈరోజు 250 కోట్ల రూపాయలు మొన్ననే టెండర్ జరిగింది. మీరు అడిగిన విధంగా త్వరలోనే గత 5 సంవత్సరాలు వేస్ట్ అయింది. ఇప్పుడు 2014ది అది కళ ఈరోజు 2024 ఖచ్చితంగా పూర్తి చేస్తామని చెప్పి ఈ సందర్భంగా మనవి చేస్తున్నాం.
Thank you sir.
అదేవిధంగా గుత్తి ఆంధ్రపాడు రోడ్డు కూడా త్వరలోనే 200 కోట్ల రూపాయలతో టెండర్ కూడా వచ్చే అవకాశం ఉంది. ఇది ఖచ్చితంగా ప్రజల్ని దృష్టిలో పెట్టుకొని 5 కోట్ల ప్రజలకి మంచి జరగాలని మన ఉమ్మడి కుటుంబ మన పార్టీలు మూడు కలయికతో ఈరోజు ఆంధ్ర రాష్ట్రం 5 కోట్ల ప్రజలు సుఖ సంతోషాలతో ఉన్నారనే దానికి ఇదొక నిదర్శనమని చెప్పగలను.
Thank you.